CPI ఇరవై ఐదవ మహాసభల సందర్భంగా రాజమండ్రి జట్ల యూనియన్ నుంచి ఈ మహాప్రదర్శనలో పాల్గొనేందుకు వచ్చినటువంటి కార్మిక వర్గానికి నేతృత్వం వహిస్తున్నటువంటి కార్మికులు, కార్మిక నాయకత్వము అందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఏపీ రాష్ట్ర సమితి తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు చండీగఢ్ లో జరుగుతున్నటువంటి జాతీయ మహాసభలకు ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశం చాలా సంక్లిష్టంలోనూ చాలా క్లిష్ట దశలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ దేశంలో కష్టపడి సాధించుకున్నటువంటి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర ఫలాలు నిర్వీర్యమైపోతా ఉన్నాయి. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ధ్వంసం చేయటానికి పాలక పక్షాలు పూనుకున్నారు. ఒక ఆయుధంగా ఆర్ఎస్ఎస్ భావజాల ఆయుధంతో ముందుకు సాగుతున్నటువంటి బీజేపీ పరిపాలన వ్యతిరేకంగా ఈ రోజున దేశంలో ఉన్నటువంటి వామపక్ష శక్తులు, లౌకిక శక్తులు, ప్రజాస్వామ్య శక్తులు అందరూ కూడా ఒక వేదిక మీదకి రావాల్సినటువంటి ఒక రాజకీయ అనివార్యమైనటువంటి వాస్తవికత ఈ రోజు మన ముందున్నది. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి మహాసభల్లో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని బలోపేతం చేసుకోవడం అవసరం ఉంది. ఈ రోజు అనేక రాజకీయ సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఎన్నికల సంఘాన్ని, రాజ్యాంగ సమస్యలన్నింటినీ కూడా బీజేపీ తన చెప్పు చేతుల్లోకి పెట్టుకుంది. తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నటువంటి ఈ రాజ్యాంగ సమస్యల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య ఉద్యమం బలపడాలి, కమ్యూనిస్టు ఉద్యమం బలపడాలి, వామపక్ష ఉద్యమం బలపడాలి.